అందరికీ నమస్కారం అండి. ఆర్బీఐ నుంచి కొత్త రూల్స్ అయితే వచ్చాయట. ఏటీఎం కార్డు ఉన్న వారికి బిగ్ షాక్, ఆ ఛార్జీలన్నీ కూడా పెరుగుతున్నాయట. సో ఇక ఏటీఎం క్యాష్ కనుక మనం విత్డ్రా చేయాలనుకుంటే గతంలో ప్రతి నెల కూడా మారుస్తూ ఉంటారు. ఈ రూల్స్ అనేది మారాయన్నమాట. సో అన్ని బ్యాంకులకు సంబంధించి తప్పనిసరి అయితే తెలుసుకోవాలన్నమాట. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుంది. లేదంటే మన డబ్బులు అనేది కట్ అవుతాయి అన్నమాట. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట. వివరాలకు వెళ్ళిపోదామండి. ఏటీఎం కార్డు ఇటీవల కాలంలో చాలా ఉపయోగంలో అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏటీఎం కార్డు అయితే ఉంటుంది. నిత్యావసర సరుకుల ధరల భారంతో ఇబ్బందులు పడుతున్న పేద మధ్య తరగతి ప్రజలపైన ఆర్బీఐ మరో భారం మోపబోతుంది. అయితే మూలిగే నక్కపైన తాటిపండు పడినట్లు ఉందన్నమాట. అంటే భారతీయ రిజర్వ్ బ్యాంకు మరో ముఖ్యమైన ప్రకటన వెలువడించింది, నిర్ణయం తీసుకుందనమాట. సో ఇక మే ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏటీఎం లావాదేవీల ఛార్జీలు, అంటే గతంలో ఛార్జీలు లిమిట్ అనేది ఉండేది కదా, సో ఇక కొత్తగా తీసుకొచ్చిందనమాట ఈ నిర్ణయం. ఏటీఎం నిర్వహణ ఖర్చులు, ఇంటర్చేంజ్ ఫీజులు అయితే బ్యాంకులో భర్తీ చేయడానికి తీసుకోబడుతుందన్నమాట. ప్రస్తుతం ఏటీఎం నిబంధనల ప్రకారం కస్టమర్లు తమ బ్యాంక్ ఏటీఎం నుంచి నెలకు ఐదు ఉచితాలు, అంటే ఏదైనా ఇప్పుడు ఏటీఎం ఉందనుకో, ఆ ఏటీఎం నుంచి ఐదు వరకే ఫ్రీగా లిమిట్, ఎటువంటి ఛార్జీలు విధించకుండా పైసలు డ్రా చేసినప్పుడు కట్ కావన్నమాట. సో ఇప్పుడు అలా కాకుండా ఇతర ఏటీఎంలో కనుక మెట్రో నగరాల్లో మూడు లేదా నాన్ మెట్రో ప్రాంతాల్లో ఐదు ఉచిత లావాదేవీలు అనుమతించబడతాయి. ఇక ఆ కంటే ఎక్కువగా ఎవరైనా పరిమితిని దాటితే ప్రస్తుతం ఇరవై ఒకటి శాతం జిఎస్టీ వసూలు చేస్తున్నారు. కానీ మే ఒకటి నుంచి మరింత పెరగనున్నాయన్నమాట. ఇంటర్చేంజ్ అంటే ఏ బ్యాంకు నుంచి ఏటీఎం కార్డు ఉందో ఆ ఏటీఎం కార్డుతో చేస్తే మాత్రం ఈ ఫీజు అనేది ఇరవై ఒక రూపాయలు కావచ్చు, ఇరవై మూడు రూపాయలు తప్పించుకోవచ్చు. అందుబాటులో లేకపోతే తప్పనిసరిగా ఏదైతే వేరే ఇప్పుడు ఎస్బీఐ నుంచి హెచ్డిఎఫ్సి ఉందనుకో, హెచ్డిఎఫ్సిలో డబ్బులు తీసుకోవడానికి పోతే అక్కడ కట్ అవుతాయి అన్నమాట. ఈ రకంగా అంటే ఇంటర్ఫేస్ అన్నమాట. ప్రభావం కస్టమర్ ఛార్జీలు పడవచ్చని ఈ ఛార్జీల పెంపు ఏటీఎం సేవలు నిర్వహించే బ్యాంకులు, వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లు పెరిగిన ఖర్చులు భర్తీ చేయడానికి ఉద్దేశించిందనమాట. అధికార ప్రకటిస్తేనే అంటే ఖచ్చితంగా కొత్త ఛార్జీలు ఎంత ఉంటాయని చెప్పేసి అధికారికంగా ధృవీకరించబడింది. అయితే గతంలో రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై రెండు సారీ జనవరి ఒకటి నుంచి రెండు ఏదైతే రూపాయలు ఇరవై రూపాయల నుంచి ఇరవై రూపాయలు ఛార్జ్ పెంచిన సందర్భంగా ఇప్పుడు మరోసారి సవరణ జరిగిందనమాట. సో ఒక మిశ్రమ స్పందన అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ అలా కాకుండా మీరు ఫోన్పే, గూగుల్ పే లాంటి డిజిటల్ చెల్లింపుల ద్వారా కూడా చేసుకోవచ్చు అనమాట క్యాష్ కోసం అయితే. సో ఇలాంటి ఈ వీడియోలో ప్రధానంగా చెప్తుంది ఏంటంటే ఏటీఎం అంటే లిమిట్ ఉంటాయి, దాంతోపాటు ఇతర బ్యాంకు సంబంధించినటువంటి ఏటీఎంలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఎస్బీఐ ఎస్బీఐలో డ్రా చేస్తే పర్లేదు, కాకపోతే ఇతర బ్యాంకులో అలాంటివి చేసినట్లయితే తప్పనిసరిగా ఈ ఇదైతే భారీగా వసూలు చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. కీలక నిర్ణయం తీసుకున్నట్లు. సో ఇక త్వరలోనే ఇవన్నీ.